పాలకుర్తి మండల బీజేపీ అధ్యక్షులు మామిడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురువారం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై సమావేశాన్ని నిర్వహించారు. మండల కేంద్రంలో జరిగిన ఈ సమావేశానికి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, సీనియర్ నాయకులు ఖ్యాతం వెంకటరమణ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై రాష్ట్ర జిల్లా స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసుకుని నేడు పాలకుర్తి మండలంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామన్నారు. నరేంద్ర మోడీ, నడ్డా నాయకత్వంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. వచ్చే నెల 2వ తారీఖున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించడం జరుగుతుందన్నారు. 4వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభం కానున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి పోలింగ్ బూత్ నుండి 150 మందికి తగ్గకుండా సభ్యత్వాలను నమోదు చేసేలా కృషి చేయాలని సూచించారు.
రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కార్యశాల పూర్తయిన తర్వాత ఈ రోజు నుండి ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల కేంద్రాలలో కార్యశాలలు ఏర్పాటు చేసుకొని అన్ని గ్రామాలకు సంబంధించిన సీనియర్ నాయకులు, కార్యకర్తలతోటి సమావేశాన్ని నిర్వహించుకొని ఏదైతే వచ్చే నెల 2వ తేదీ నుండి ప్రారంభం కానున్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో 4వ తేదీ నుండి ప్రారంభం కానున్నటువంటి సభ్యత్వ నమోదులో పెద్ద సంఖ్యలో అందరినీ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలని ఇందులో మమేకం చేసుకొని ప్రతి పోలింగ్ బూత్ నుండి 150కి తగ్గకుండా ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేయాలి, ఇక్కడ విజయవంతం చేయాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము కార్యకర్తలని, నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి, నడ్డా గారి నాయకత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదుని ఇవాళ అందరూ కూడా స్వచ్ఛందంగా చేయడానికి ముందుకొస్తూ ఉన్నారు. ఇవాళ దేశ అభివృద్ధి మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. యావత్ ప్రపంచంలోనే భారతదేశ కీర్తిని ప్రపంచ స్థాయిలో మరి చర్చించుకునేటువంటి విధంగా నరేంద్ర మోడీ గారి పాలన ఉన్నది. కాబట్టి వారు చేస్తున్నటువంటి ఈ సంకల్పం లోపట మనమంతా కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా, కార్యకర్తలుగా మన వంతు బాధ్యతని, కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తించుకోవడానికి ఇది ఒక సదావకాశంగా కార్యకర్తలంతా కూడా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేస్తా ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో బీజేపీ నాయకులు బొడ్డు రాయమల్లు, మేరుగు నరేష్, గడ్డం వేణు, గండికోట కుమార్, జట్పట్ తిరుపతి, ఊర వెంకటేష్, సంపత్, చింతకింది శ్రావణ్, మంద సంజీవ్, కొమరే లక్ష్మణ్, కొంకటి శ్రీనివాస్, మబ్బు సాయికిరణ్, కుమ్మరి శ్రీనివాస్, పద్మ తదితరులు పాల్గొన్నారు.